Postpone! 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 We want! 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 We want!
పెంచాలి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే.
నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు?
మీడియా సార్, ఆగండి, మీడియా ఆగండి.
నా ఛానల్. అరే, ఇదేం లేదు. అరే, అరే, సార్, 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 అరే, ఈ అరాచకమేం సార్? అరే, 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 సార్, సార్, నేను వస్తా, నడుచుకుంటా వస్తా. అరే దేవుడా, సార్, నేను నడుచుకుంటా వస్తా సార్. ఫుట్బాల్ లేపినట్లు లేపండి, ఇదేం సార్? నేను వస్తా అంటున్నా, నేను వస్తా సార్. అరే, ఎక్కడ నేను, నా ఛానల్ ఉంది సార్. అరే దేవుడా, సార్, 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 దండం పెడతా సార్. ఏమైంది? ఏమి? సార్, నా ఛానల్ ఉంది సార్, PMR TV channel ఉంది సార్. అట్లా నూకొద్దు సార్. మేము కాంగ్రెస్ పార్టీ పనిచేసినాం సార్. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి డప్పొట్టి మేము పనిచేసినాం సార్. అవ్వల కాళ్ళు మొక్కినాము. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నేను 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్. 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారిని అడగండి. ప్రతి ఎమ్మెల్యేకి నేను తెలుసు, మంత్రికి తెలుసు.
ఒక్కరిని పెట్టి పండబెట్టి తొక్కుతుర్రు. మీడియా కూడా సాక్ష్యం ఉంది. మేము రమ్మంటే మేము లోపలికి వచ్చి మేమే ఉంటాం. మేము చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు?
విద్యార్థులు తిరగబడితే, విద్యార్థులు తిరగబడితే, విద్యార్థులు తిరగబడితే, విద్యార్థులు తిరగబడితే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులు తిరగబడితే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.